రాజమహేంద్రవరం రూరల్ స్థానిక బొమ్మూరులో ఉన్న వైస్సార్సీపీ రూరల్ కార్యాలయంలో జిల్లా మైనారిటీ నాయకుల సమావేశం జిల్లా ఉపాధ్యక్షులు మహ్మద్ హమీద్ బాషా ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ హజ్ కమిటీ చైర్మన్ బిఎస్ గౌస్ లాజం, హజ్ కమిటీ మాజీ డైరెక్టర్ ఇబాదుల్లా, రాష్ట్ర మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ షేక్ నిజాం, జిల్లా అధికార ప్రతినిధి కరీం బాషా, జిల్లా సెక్రటరీ మస్తాన్ బేగ్ మీరావలి, జిల్లా ఆర్ఎన్పి డాక్టర్ల ఉపాధ్యక్షులు ఇమాం, అడ్వకేట్ ఆరిఫ్, మండల ప్రెసిడెంట్ మెహబూబ్ బాజీ, మండల కార్యవర్గ సభ్యుడు ముజ్ను, షకీలా బేగం, మజిక్ బాషా, రజా మసీద్ ప్రెసిడెంట్ హజీ జిలానీ, మౌజాన్ అజీం, అమానుల్లా బాజీ, మెహబూబ్ సుబానీ, సలీం, షారూక్, ముక్తార్, రియాజ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో మాజీ హజ్ కమిటీ చైర్మన్ బిఎస్ గౌస్ లాజం మాట్లాడుతూ కూటమి అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల కాలంలో రాష్ట్రంలో అభివృద్ధి సున్నా అని అన్నారు. మెడికల్ కాలేజీలు వైస్సార్సీపీ ప్రభుత్వం పేద విద్యార్థుల కోసం కట్టిస్తే కూటమి ప్రభుత్వం ప్రైవేట్ భాగస్వామ్యంతో మెడికల్ కాలేజీలు నడపడం పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేయడమేనని అన్నారు. ఇటీవల మృతి చెందిన వైస్సార్సీపీ నాయకులు హబీబుల్లా ఖాన్కు నివాళులర్పించారు. మదర్సాకు చెందిన విద్యార్థులు మాజీ హజ్ కమిటీ చైర్మన్ ఎస్ గౌస్ లాజమున్ను కలిసి వినతిపత్రం అందచేయగా ఆయన మదర్సా విద్యార్థులకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. పార్టీ మైనారిటీ సెల్ ఉపాధ్యక్షుడు ఎండి హమీద్ బాషా మాట్లాడుతూ చంద్రబాబు సర్కార్ వైఫల్యతను ప్రజల్లోకి తీసుకువెళ్లి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసేందుకు మైనారిటీలంతా కృషి చేయాలని పిలుపునిచ్చారు.
ఇవాళ తూర్పుగోదావరి జిల్లా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయానికి రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఇవాళ ఇక్కడికి నేను రావడానికి ముఖ్య కారణం ఏమిటంటే మన సోదరుడు హబీబుల్లా ఖాన్ గారు తూర్పుగోదావరి జిల్లా అదే రాజమండ్రి జిల్లా మైనార్టీ విభాగం అధ్యక్షులు హబీబుల్లా ఖాన్ గారు అందరికీ తెలిసిన విషయమే, కొద్ది రోజుల కిందట మృతి చెందడం జరిగింది. ఆ సమయంలో నేను చాలా దూరంగా ఉన్నాను, రాలేనిటువంటి పరిస్థితి. అలాగే ఆయన మృతి చెందక ముందు వన్ మంత్ బ్యాక్ నేను ఆయన ఇంటికి వచ్చి పరామర్శించి వెళ్ళడం కూడా జరిగింది. సో అలా వాళ్ళ కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సంతాపాన్ని వ్యక్తం చేయడానికి నేను రావడం జరిగింది.
అలాగే ఈ విషయాన్ని మన జిల్లా అధ్యక్షులు చెల్లిపోయిన వేణుగోపాల్ గారు, మాజీ మంత్రివర్యులు మరియు ఈ జిల్లా అధ్యక్షులు గారికి కూడా తెలియడం తెలియజేయడం జరిగింది. ఆయన కూడా సాధారణంగా స్వాగతించి ముందుగా మా పార్టీ కార్యాలయానికి రండి, అలాగే మా మైనార్టీ విభాగం సోదరులతో మీరు కలిసి తర్వాత హబీబుల్లా ఖాన్ గారి దగ్గరికి వెళ్ళండి, నేను ఈరోజు కొన్ని ఇంపార్టెంట్ పనుల వల్ల ఊర్లో లేను, అందుకోసం నేను రాలేకపోతున్నాను అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. దానికోసం ఇవాళ నేను రావడము, ఇంతమంది నన్ను పార్టీ ఆఫీస్లో స్వాగతం పలకడం చాలా హర్షించదగ్గ విషయము. ఇవాళ చూస్తే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వచ్చిన తర్వాత ఈ పదహారు పద్దెనిమిది నెలల కాలంలో అభివృద్ధి అనేది సున్నా చుట్టేసినారు. ఎక్కడే కానీ అభివృద్ధి లేదు. కేవలం షోపుటాపు రాజకీయాలతో వాళ్ళు వ్యవహారాన్ని నడుపుతున్నారు. ప్రస్తుతం మనం చూస్తే గత కొద్ది రోజులుగా కోటి సంతకాల సేకరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జరుగుతుంది. అది ఎందుకు జరుగుతుందనేటువంటి విషయం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రభుత్వ ఇందాక మనం ఇప్పటి వరకు చూసాము, ఎన్నో ఏళ్ల నుంచి చూసాము, దాదాపు యునైటెడ్ రాష్ట్రంగా ఉన్నప్పుడు కేవలం పద్నాలుగు పదహైదు మెడికల్ కాలేజీ మాత్రమే ఉన్నాయి. రాష్ట్రం విభజన అనంతరము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక రెండు సంవత్సరాల పాటు కోవిడ్తో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. మిగతా మూడు సంవత్సరాల కాలంలో ఆయన దాదాపు పదిహే పదిహేడు మెడికల్ కళా కళాశాలలను స్థాపించి అందులో ఐదు ఇవాళ యాక్టివ్గా పనిచేస్తున్నాయి. అందులో ఎందరో మెడికల్ స్టూడెంట్స్ చదువుకుంటున్నారు. మిగతా ఐదుకు కూడా పర్మిషన్స్ రావాల్సి ఉండగా స్వయంగా ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వము ఆ పర్మిషన్లను ఆపేసి ఇవాళ ప్రైవేటీకరణ చేయడానికి పూనుకుంది. ప్రభుత్వం జరపాల్సినటువంటి సంస్థలను ప్రైవేటీకరణ చే చేసే చేసేటువంటి పరిస్థితి రావడం చాలా దారుణము. అటువంటి సందర్భంలో ఇంకా ప్రభుత్వాలు ఎందుకు, పాలన ఎందుకు ఏ అనేది ఇవాళ ఈ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. ఈ రాష్ట్రంలో మనం చూస్తే అన్ని విభాగాలుగా ఈ ప్రభుత్వం విఫలమైంది. నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకానికి ప్రవేశపెడితే ఆ పథకం పథకానికి తూట్లు పొడిచేసి ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి హాస్పిటల్స్కి అన్నిటికీ డబ్బులు చెల్లించకుండా వాళ్ళు మేము ట్రీట్మెంట్ చేయమని చెప్పేసి ఆ పేషెంట్లను వెనక్కి పంపించిస్తుంటే ఇది ఎలా ఉంటుందో ఒక్కసారి ఆ పేషెంట్ అడిగితే తెలుస్తుంది ఆ బాధ ఏంటో అనేది. కేవలం ఎక్కడో కార్పొరేట్ సంస్థలను నడిపినట్లు ఈ ఈయన ఆ ముఖ్యమంత్రి పదవిని నడుపుతున్నాడే తప్ప ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆయన ముఖ్యమంత్రి పదవిని నిర్వహించడం లేదు. నేను ఒక్కటే డిమాండ్ చేస్తున్నాను, రాబోయే రోజుల్లో ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. దానికి సమయం ఆసన్నమైంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం ఖాయం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినటువంటి పాలన మరొక్కసారి ప్రజల ముందుకు వస్తుందని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా మన జిల్లా అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాల్ గారికి, మాజీ మంత్రివర్యులు గారికి ప్రత్యేకంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఈ పార్టీ ఆఫీస్కు నన్ను స్వాగతం పలికినందుకు ప్రత్యేకంగా ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
వైస్సార్సీపీ కార్యాలయానికి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర మాజీ హజ్ కమిటీ చైర్మన్ బిఎస్ గౌసులాజం గారికి, అలాగే హజ్ కమిటీ మాజీ డైరెక్టర్ ఇబాదుల్లా ఖురేషి గారికి, అలాగే సంచార జాతుల కార్పొరేషన్ డైరెక్టర్ షకీలా మేడం గారికి, అలాగే మిగతా మన వైస్సార్సీపీ సీనియర్ రాజమహేంద్రవరం నాయకులైనటువంటి అడ్వకేట్ ఆరిఫ్ గారికి, ద్రాక్షావరం ఎక్స్ వక్ఫ్ బోర్డు సభ్యులు జాఫర్ గారికి, అలాగే డాక్టర్ ఇమాం గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి వైస్సార్సీపీ నాయకులందరికీ కూడా నాయకులు అందరికీ కూడా మరి ధన్యవాదములు.
ఇమాం
అలాగే ఈరోజు ప్రత్యేకించి తూర్పుగోదావరి జిల్లా మైనార్టీ సెల్ కమిటీని మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి జిల్లా అధ్యక్షులైనటువంటి చెల్లుబోయిన వేణు గారి ఆధ్వర్యంలో కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీలో ఉపాధ్యక్షులుగా హమీద్ బాషా గారిని, జిల్లా అధికార ప్రతినిధిగా మాజీ వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్ మరియు ప్రస్తుత అధికార ప్రతినిధి నియమించబడినటువంటి షటర్ బాషా గారు, అలాగే మరి మీరావలి గారు, అలాగే సెక్రటరీగా మస్తాన్ బేగ్ గారు, అలాగే కొంతమూరికి చెందిన ముజాహిద్ గారు, అలాగే షేక్ మౌలాలీ గారు, ఈ తదితరుల కమిటీ సభ్యులందరికీ కూడా ఆ మీరావలి గారు, అలాగే ఎవరెవరైతే ఇక్కడ లేరో ఆ సభ్యులు ఇబ్రాహీం గారు, అలాగే సభ్యులందరికీ కూడా మా వైపు నుంచి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇబ్రాహీం గారు మరియు ఇబ్రాహీం గారు వీళ్ళందరికీ హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కేవలం మైనార్టీ యొక్క పక్షపాతి అయినటువంటి పార్టీ కేవలం వైస్సార్సీపీ పార్టీయే.
మీరావళి.
ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఏ రకంగా మైనార్టీల మీద మరి అరాచకాలు చేస్తుందో మనందరూ చూస్తున్నాం. కాబట్టి అతి త్వరలో ఎలక్షన్లో వచ్చే సమయంలో మైనార్టీలు అందరూ కూడా ఏకదాటిపై ఉండి మన వైస్సార్సీపీని గెలిపించుకుంటే ఇన్షాల్లా మన మన మనుగడకి మనకి బాగుంటుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలుసుకుంటూ ఈ యొక్క జిల్లా కమిటీ ఏర్పాటు వారి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే రాబోయే రోజుల్లో కూడా ముస్లింల యొక్క అభివృద్ధికి, వాళ్ళ యొక్క ఉన్నతికి ఎవరైతే ఉన్నత పదవుల్లో ఉంటున్నారో వాళ్ళు మా పేదలైనటువంటి ముస్లిం సమాజానికి ఉపయోగపడాలని, పదవులు అన్నవి అలంకారానికే తప్ప కింద బడుగు వర్గాలకి ఉపయోగపడేలాగా మనం పని చేసినప్పుడు మనం చేసే పదవికి వన్నె వస్తుందని నేను కోరుకుంటున్నాను. అలాగే మరి ఈరోజు పెద్ద పెద్ద పదవుల్లో ఉండి ఎంతోమందికి హెల్ప్ చేసిన మా హజ్ కమిటీ మాజీ చైర్మన్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇప్పుడున్న టీడీపీ గవర్నమెంట్ ఎంతసేపు కక్ష సాధింపు చర్యలు, ఆ టైంలో ఏం చేశారు, వీళ్ళని అణగదొక్కేయాలి, మళ్ళీ వీళ్ళు పార్టీలో పని చేయకూడదు, వైస్సార్సీపీ పార్టీని అణగదొక్కేయాలన్న పరిస్థితుల్లో మా పైన ఎడుతున్నారు. కానీ దృష్టి ప్రభుత్వాన్ని నడిపే విధంగా, ప్రభుత్వాన్ని ఏ విధంగా ముందుకు నడపాలి, ప్రభుత్వాన్ని ఏ ఏం చేస్తే వాళ్ళు మళ్ళీ మనకి తిరిగి ఓటేస్తారన్న దృష్టి పూర్తిగా పోయింది. ఎంతసేపు అంటే మళ్ళీ మేము యాక్టివ్గా ఉంటే, మేము ప్రజల్లో ఉంటే మళ్ళీ అధికారాల్లోకి వీళ్ళకి వచ్చేస్తే వీళ్ళు మనుగడ ఉన్నదన్న భయంతో ఎంతసేపు వైస్సార్సీపీ పైనే, కార్యకర్తలపైన, నాయకులపైన ఎంతసేపు కేసులు, అక్రమంగా కేసులు పెడుతున్నారు. ఇటువంటి మానుకుని ప్రభుత్వాలు ఎప్పుడు వాళ్ళకి ఇచ్చే ఐదు సంవత్సరాలని కూడా మీరు అధికారాన్ని వచ్చినప్పుడు దాన్ని సక్రమంగా ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు వచ్చాయో దానిపైన దృష్టి పెట్టండి, అంతేగాని మా పైన కాదు. అలాగే రాబోయే రోజుల్లో కూడా మేము ప్రజలపై ఉన్న సమస్యలు ఏవైతే మీరు పెన్షన్లు కానీ, తర్వాత ఇప్పుడు ఏదో తల్లికి వందనం ఇచ్చేసారని మీరు చక్కగా చెప్పేస్తున్నారు. ఎంతమందికి వచ్చినాయి ఏటన్నది ప్రతిదీ డేటా మేము సేకరిస్తున్నాం. రాబోయే రోజుల్లో తగిన బుద్ధి మీకు ఖచ్చితంగా చెప్తాం. మా జగనన్న గవర్నమెంట్ రాగానే మీకు తగిన గుణపాఠం చెప్తే, ఎవరైతే కక్ష సాధిస్తున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరికి గుణపాఠం చెప్తాం. మీరు ఇలాగ కక్ష సాధింపుతో అయితే మేము గవర్నమెంట్ అధికారంలో వచ్చాక మేము చేతల్లో ఎవరైతే పేదలకు ఉన్నారో వాళ్ళు సాయం చేస్తూ సమాధానం చెప్తాం. మరి.
నిరుపేద ఆ నుంచి వచ్చేసి అనాథలు, చాలా అట్టడుగు లో ఉండేటువంటి ముస్లిం పిల్లలు, వాళ్ళకి ఎటువంటి చదివించుకోవడానికి వాళ్ళ పేరెంట్స్కు కానీ వసతి లేనటువంటి వాళ్ళు మాత్రమే మదరసాలు చేరతారు. వాళ్ళు ఇవాళ నాకు ఈ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ మదరసాకు సంబంధించి మీరు ఏదైనా సాయం చేయండి అని చెప్పేసి ఇన్షాల్లా తప్పకుండా దీనికి సంబంధించి నేను పరిశీలించి సహాయ సహకారాలు అందించడానికి గట్టిగా ప్రయత్నిస్తానని చెప్పేసి ఈ ఈ సభాముఖంగా ఈ ఎవరైతే చిన్నపిల్లలు మదరసాలో చదువుకుంటున్నారో ఆ మదరసాకు సంబంధించిన వాళ్ళందరి ముందర నేను ఇన్షాల్లా వాగ్దానం చేస్తాను.